ఇలాంటి ఎస్ఎంఎస్ మీకు వస్తూ ఉంది అంటే మీకు ECS eNACH charges అనేది కట్ అవుతుంది అని అర్థం. సో ఈ వీడియోలో అసలు ఈ ECS eNACH charges అంటే ఏంటి, ఇది ఎవరు కట్ చేస్తారు, సో దీన్ని మనం ఎలా క్లియర్ చేయాలి, ఈ వీడియోలో మొత్తం అయితే చూద్దాము. ECS eNACH charges అంటే ఏంటి? మనం ఏదైనా ఆఫ్లైన్లో ఏదైనా మొబైల్ కొనుక్కుంటే, లేదా ఏదైనా లోన్ తీసుకున్నా, లేదా ఇన్సూరెన్స్, ఇంకా ఏదైనా సరే బ్యాంక్ నుంచి ఆటోమేటిక్గా డబ్బులు కట్ అయ్యే విధంగా మనం సెట్టింగ్ చేస్తాం. దాన్ని ECS eNACH అని అంటాం అనమాట. సో బ్యాంక్ నుంచి ఆటోమేటిక్గా డబ్బులు అనేది కట్ అవ్వాలి. దానికి మనం ఇచ్చే పర్మిషన్ని ఈ రెండు ECS eNACH అంటాం. ఆఫ్లైన్లో చేస్తే ECS, ఆన్లైన్లో చేస్తే eNACH, ఈ రెండు అయితే అవుద్ది. ఈ ఛార్జెస్ మనకి ఎవరు వేస్తారు? సో ఈ ఛార్జెస్ వచ్చేసి బ్యాంకే వేస్తుంది మనకి. సో మనం బ్యాంక్ దగ్గరికి వెళ్తే మనం మాత్రం మీ కంపెనీ, మీరు ఈ దేంట్లో అయితే లోన్ తీసుకున్నారో వాళ్ళైతే ఈ ఛార్జెస్ అనేది వేశారని చెప్తారు. అదే కంపెనీ దగ్గరికి వెళ్తేనేమో బ్యాంక్ అయితే ఈ ఛార్జెస్ అనేది వేసింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి అని చెప్తారు. జనరల్గా ఇది మనకి ఆర్బీఐ అయితే వేస్తుంది, నాన్ రిఫండబుల్. ఈ డబ్బులు అనేది మనకు వెనక్కి అయితే రాదు. ఆర్బీఐ రూల్ ప్రకారం ఏంటంటే ఏదైనా చెక్ బౌన్స్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా డబ్బులు అనేది మనకి ఛార్జెస్ అనేది వేస్తారనమాట. గవర్నమెంట్ బ్యాంకులో అయితే 290 రూపీస్ వరకు వేస్తారు. అదే ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులో అయితే మనకి 590 వరకు అయితే వేస్తారు. సో ఇది ఆర్బీఐ రూల్ ప్రకారం మన బ్యాంకులో అయితే ఆటోమేటిక్గా ఈ ఛార్జెస్ అనేది పడుతుంది. సో బ్యాంక్ అనేది దీనికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయితే కాదు. అలానే మన కంపెనీ కూడా మనకి లోన్ ఇచ్చిన కంపెనీ కూడా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోదు. ఎందుకంటే మీ అకౌంట్లో సఫిషియంట్ లోన్కి ఎంత అయితే అమౌంట్ కావాలో దాన్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. లేకపోతే ఇది ఆర్బీఐ రూల్ చెక్ బౌన్స్ కింద ఈ ఛార్జెస్ అనేది వాళ్ళు కట్ చేస్తారు. సో ఈ ఛార్జెస్ బ్యాంకులో అయితే ఉంటుంది. దీన్ని మనం ఎలా క్లియర్ చేయాలి? సో ఒక నాకు జరిగిన ఇన్సిడెంటే చెప్తాను. నేను ఒక ఫ్యూ ఇయర్స్ ఫస్ట్లో అయితే నేను ఒక బజాజ్లో అయితే ఒక మొబైల్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్కి. సో వాడు అన్ని ఈఎంఐలు కట్టాడు, కానీ లాస్ట్ ఈఎంఐ అయితే పే చేయలేదు. ఒక 4 రోజులు లేట్ అయితే అయ్యింది. సో 4 రోజులకి బజాజ్లో మనకి ఒక 400 వరకు ఛార్జెస్ అనేది పడింది. అలాగే బ్యాంక్లో అయితే మనకి అకౌంట్లో 590 అలా కట్ అవుతూనే ఉండింది. సో నేను బ్యాంక్కి వెళ్ళి అడిగితే ఎంత ఛార్జెస్ ఉంది, నేను మొత్తం పే చేస్తానంటే దగ్గర దగ్గర 5,000 దాకా అయితే ఉంది అని చెప్తూ ఉన్నారు. సో నేను ఇక బ్యాంక్లో డబ్బులు పెట్టకుండా వేరే బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని దాంట్లో అయితే డబ్బులు అయితే పెట్టుకుంటూ ఉండాను. అంటే శాలరీ అకౌంట్ దానికి లింక్ అయితే చేసుకున్నాను. ఆ బ్యాంక్ని అలా ఖాళీగా వదిలేశాను, దాంట్లో ఛార్జెస్ ఉందని, అంతా ఎవరు కడతారు అని చెప్పేసి. సో ఈ లోన్ అమౌంట్ అనేది క్లియర్ అయితే చేసేసాను. మామూలుగా యాప్లోకి వెళ్ళి ఫుల్ అమౌంట్ పే చేసి ఈ లోన్ అకౌంట్ అనేది క్లోజ్ చేయించేసాను. సో ఒక 2 years తర్వాత ఇలా ఎస్ఎంఎస్ అనేది వస్తూ ఉంది నాకు, లైక్ దాంట్లో ఏదైనా 10 రూపాయలు 20 రూపాయలు ఉన్నా కూడా సరే కట్ అవుతూ ఉంటే నేను మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి అడిగాను, నా లోన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది, కానీ మీ బ్యాంక్ అనేది నా దగ్గర ఛార్జెస్ అనేది ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉంది అని చెప్తే వాళ్ళేమో ఇది ఆల్రెడీ ఉందండి, మీకు ఫస్ట్లో తీసుకుంది, దాన్ని కట్టాలి అని చెప్పారు. నేనేమో బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేపించేస్తాను అని చెప్తే వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు, ఈ ఛార్జెస్ కడితేనే మీకు బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేపిస్తామని చెప్తూ ఉన్నారు. సో ఇక నేనేం చేశాను, ఒక ఫామ్ తీసుకొని ఆర్బీఐ అంబుడ్స్కి అయితే కంప్లైంట్ అయితే ఒక ఫిల్అప్ చేశాను అనమాట. ఏంది, నా లోన్ అనేది 2 years బ్యాకే క్లియర్ అయితే అయిపోయింది బజాజ్లో. సో దాన్ని కూడా నేను బ్లాక్ చేసేసాను మొత్తం, నా సివిల్లో కూడా దాన్ని చూపించట్లేదు. సో మీరెందుకు ఇలా ఛార్జెస్ పడుతూ ఉంది నాకు అని చెప్పేసి దాంట్లో ఒక అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చాను అనమాట మేనేజర్కి. మేనేజర్ దాన్ని చూసి తర్వాత మీరు లోన్ తీసుకుంటే ఇది ఆర్బీఐ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని చెప్పి కాసేపు మాట్లాడాడు. తర్వాత నేనైతే ఒక్క రూపాయి కూడా పే చేయను, నాదైతే దీన్ని క్లియర్ చేయాలి మీరే అని చెప్పేసి అయితే ఒప్పుకోలేదు. సో అదే మాట చెప్పాను. సో ఒక 10-12 డేస్ తర్వాత మొత్తం అయితే క్లియర్ అయితే వాళ్ళే చేశారు. సో మీకు కూడా ఇలా ఉంటే మీకు కూడా ఇలాంటి ఛార్జెస్ కానీ ఉంటే మీరు ఫస్ట్ లోన్ అనేది క్లియర్ చేయండి. లోన్ క్లియర్ చేసి మీరు బ్యాంక్కి వెళ్ళి ఇలా అయితే అడగండి, నా లోన్ క్లియర్ అయిపోయింది, ఛార్జెస్ అనేది క్లియర్ చేయండి అని. లేదా లోన్ అలాగే ఉంటే మాత్రం ఆ బ్యాంక్లో ఎంత డబ్బులు వేస్తున్నా మాత్రం వాళ్ళు కట్ చేస్తూనే ఉంటారు ఎప్పటి వరకు అయినా కూడా సరే. ఛార్జెస్ చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఒక 3-4 డేస్కే వాళ్ళు అప్లై చేస్తారు చెక్ని. సో అది బౌన్స్ అయితే అవుద్ది, ఎందుకంటే మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఉండదు కాబట్టి. సో ఈ ఛార్జెస్ పడుతూనే ఉంటుంది. దీని దగ్గర తప్పించుకోవాలంటే అదే మార్గం. eNACH సైన్ చేసినప్పుడు అకౌంట్లో ఎప్పుడు కూడా డబ్బులు అనేది మెయింటైన్ చేయాలి. సఫిషియంట్ బ్యాలెన్స్ ఎంత లోన్కి కట్ అవుతుందో అంత అమౌంట్ మెయింటైన్ చేయాలి. ఛార్జెస్ అనేది యాప్ ఒకడే వేయడు. ఇప్పుడు మీరు బజాజ్లో తీసుకున్నారనుకో లోను, వాడు ఒక 400 ఎంత వేయొచ్చు, ఒక నెల అంతా కలిపి 400 600 వేయొచ్చు ఛార్జెస్. కానీ బ్యాంక్ కూడా చాలా ఎక్కువ వేసేస్తాడు, 2-3 సార్లు నెలకి 3-4 సార్లు కూడా ఒక 5,000 6,000 కూడా పడిపోతుంది ప్రైవేట్ బ్యాంకులో అయితే. అదే నా గవర్నమెంట్ బ్యాంకులో అయితే కొంచెం తక్కువ పడవచ్చు, కానీ ఛార్జెస్ రెండు పక్కల అయితే పడుతుంది మనకి. దానివల్ల సిబిల్ స్కోర్ లాస్ అవుతుంది. సో మెయింటైన్ అయితే చేయండి అకౌంట్లో. సో ఇన్ని ఛార్జెస్ అనేది పడుతుంది అనమాట. మీరేమనుకుంటారంటే మనకి బజాజ్లో తీసుకున్నాం బట్టి దాంట్లో 400 ఉంటుంది నెలకి, దాన్ని నెక్స్ట్ మంత్ కడదాంలే అనుకుంటారు. కానీ చాలా ప్రాబ్లం అయితే అవుద్ది లాస్ట్కి. మీరు ఆ బ్యాంక్ అకౌంట్ కూడా వాడలేరు.